ఏమైందండి పిల్లలు మగపిల్లలు కుప్పలు కుప్పలు తెప్పలు తెప్పలు ఎక్కడ చూసినా మగపిల్లలే అదేమిటండి మీకు మగ అంటే అంత ఇష్టమా నాకు కాదు అసలు విషయం ఏమిటంటే మా అమ్మకు అంటే చాలా ఇష్టం అందు అబ్బా మళ్ళీ అవన్నీ పొద్దున్న చెప్పొచ్చు కానీ పడుకోండి సరే ఫోన్లే అమ్మా అయిందేదో అయిపోయింది దీనికి మళ్ళీ పోలీసులను పిలిపించి ఇంటి పొరుగు బజార్ కేట్లని దేనికి ఒకటే రెండా పది టేకు చెట్లు దొరికేశారు అమ్మో అసలు వాటి ఖరీదు ఎంతో తెలుసా లక్షల్లో ఉంటుంది ఆ ఈ రోజు ఇలా వదిలేస్తే ఇక రోజు ఈ తతంగం జరుగుతూనే ఉంటుంది డబ్బు కాదు నాకు ముఖ్యం అసలు దొంగ ఎవడో తెలియాలి ఆ నువ్వు వెళ్ళి పోలీసులు పిలుచురా అమ్మా అది మంగమ్మ దొంగను పట్టుకోవడానికి అంత దూరం వెళ్ళక్కర్లేదు ఆ టేక్ చెట్లు నరికి అమ్మేసింది నేనే నేనే ఏ నాకు ఆ హక్కు లేదా హక్కు కాదు అంత అవసరం ఏమొచ్చిందని అప్పు చేశాను తీర్చలేక వాళ్ళతో మాట్లాడబడ్డం కంటే ఈ పని చేసి నీతో మాట్లాడడం మంచిది అమ్మా ఇంత వయసు వచ్చిన మీరే విధంగా బలపెడితే చచా ఈ ఇంటికే అవమానం తాతయ్య ఎందుకు తాతయ్య అబద్ధం చెప్పావు నేరాన్ని నీ మీద ఎందుకు వేసుకున్నావు నాకు తెలుసురా ఆ చెట్లను కొట్టించి నేను నువ్వేనని దాంతో నువ్వు నీ పెళ్ళానికి నగలు చేయించి మీ అత్తింటి గౌరవం నిలబెట్టావు పుట్టింట్లో కూడా నీ గౌరవం నిలబడాలని అలా అబద్ధండాను చూసావా వదినా ఎంత మోసం ఎంత దగ్గ ధైర్యమే నీకు మా వదినే మోసం చేస్తావా నువ్వు నీ తండ్రి కలిసి ఇంత ద్రోహం చేస్తారా బాగు మర్యాదగా నా భార్య మీద చేతి ఈ నగలెక్కడవి చాలా బాగున్నాయి టేకు చెట్లు కరిగించి చేయించుకున్నావా అమ్మా నా మాట వినమ్మా ఇందులో శైలజ తప్పేమీ లేదు పెళ్ళాన్ని వెనకేసుకొస్తున్నావా కాదమ్మా జరిగిన తప్పుకు బాధ్యుని నేనేనని చెప్తున్నా తప్పెవరిదన్నా కావచ్చు దెబ్బ తగిలింది

నాకు పని మనుషుల ఎక్కర్లేదు ఇంట్లో బోర్డు మంది ఉన్నారు నువ్వు డబ్బు తీసుకుని వెళ్ళు అమ్మగారు తీసుకో వెళ్ళు మరేను దేవుడు దయ వల్ల మనకంతా మంచి జరుగుతుంది అటు చూడు గరా చిరం రంపాన పెడతా ఈ ఇల్లు విడిచి పారిపోయేలా చేస్తా దాంతో నువ్వే ఇంటికి అసలు వరుసరాలు అవుతావు తనా తన అమ్మగారు మీ జరగని ఉతుకుతాను పర్వాలేదు మీ జరగని చెప్తాను నేను ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేస్తే బాగుంటుంది నువ్వు వెళ్ళి గేదెలకు మేత ఏమే చూడటానికి బంగారంలా ఉంటావు ఇంకా నీ ఒంటి మీద బంగారం ఎందుకు పాచి చేసేటప్పుడు పాడైపోతాయి తీసేస్తాను ఆ తీయవే గురుగులో పడిపోతావే ఏంట్రా ఏదో కూసావ్ అబ్బే ఏమీ అనలేదు లెండి లేదు ఏదో అన్నావు అవునండి అన్నాను మీరు మీ మొగుండి నానాహింసలు పెట్టి సన్యాసంలో కలిసిపోయేలా చేశారని అన్నానండి ఇది మీకు కొత్త కాదు కదండి మీరు ఆడ జాతికే తప్ప పుట్టారని కూడా అన్నాను ఈ తిట్టు మీకు వినపడదు కదా ఊరేయ్ పా అది బయలుదేరి దొంగ సచ్చినోడా ఏమిటి బా చివరికి నేను పని మనిషిని చేశారనమాట ఊరుకోండి అవే మాట్లా మన పని మనం చేసుకుంటే తప్పే ఉంది మీ అమ్మా నాన్నలు వద్దన్నా ఈ నగలు చేయించి తప్పంతా నాది జరిగింది ఏదో నీలో ఎంత తేడా వచ్చింది సైలు ఎస్టి పూతులు పనిచేసేటప్పుడు ఎంత ధైర్యంగా స్వతంత్రంగా ఉండేదానివి పెళ్లికి ముందు ప్రతి ఆడిదే అంతేనండి మెళ్ళు మూడు ముళ్ళు పడ్డాక ఆడది వ్యక్తిత్వాన్ని కోల్పోతుంది మీ మగవాళ్ళు మొదటి ముడికి మాలో ధైర్యాన్ని రెండో ముడికి మనసుని మూడో ముడికి మనిషిని లొంగ తీసుకుంటారు నన్ను అలాగే జమ కట్టేవచ్చు చచ్చా మిమ్మల్ని కాదండి లోకం తీరే అంత ఐలా నాన్సెన్స్ ఐలా అప్పుడే తలుపేసుకుంటేలా రేపొద్దున ఇడ్లీలకు పిండి ఉరుపుతారు రా అత్తయ్య అని మీ అమ్మ చెప్పండి బాబు తర్వాత నీ ఇష్టం చెలు నువ్వేం పప్పు రుబ్బక్కర్లేదు వెళ్ళి పడుకో నా కారణంగా ఇంట్లో సమస్యలు రావడం నాకు ఇష్టం లేదండి అది కా నీ చేతి బొబ్బలు చూడు కాస్త మందు నువ్వు పర్వాలేదండి ఈ ఇంటికి చేతి బంగారంతో రాలేకపోయిననే కా ఆవిడ బాధ ఆవిడ సంతోషం కోసం ఈ బొబ్బలైనా ఉండనివ్వండి

వాడిక్కడ టీ కాఫీ తాగడం కాదు వాడే మనకి టీ పార్టీ ఇచ్చే టైం దగ్గరకు వచ్చింది ఏంటి విషయం ఏమిటా వాడు తండ్రి కాబోతున్నాడు ఈ శుభ సందర్భంగా వాడి దగ్గర నుంచి ఓ బ్రహ్మాండమైన పార్టీ రాబట్టాలి మీ ఫ్రెండ్ తండ్రి కాబోతున్నందుకే మీరంత ఆనందపడుతున్నారు అదే మీ దాకా వస్తే నా దాకా వస్తేనా మేళ తాళాలతో బాజా భజంత్రిలతో ఊరు ఊరంతా ఏకం చేశాను అయితే ఆ ఏర్పాట్లన్నీ సిద్ధం చేయండి నిన్నటి దాకా నా కంట్లో పెరిగిన మీ రూపం ఈ రోజు నా గడపలే పెరుగుతుంది మన ఇంట్లో నాన్న పుట్టబోతున్నాడే అయ్య బాబోయ్ బాలుకి మగబిడ్డ పుట్టాడంటే యావదాస్తి వాడి సొంతం అయిపోతుంది అప్పుడు మనకి మిగిలేదు తొట్టే నువ్వేవి కంగారు పడకనే నాకు తెలిసి మన వంశులో మగబిడ్డ పుట్టే అవకాశమే లేదు ఏది ఏమైనా ఆస్తికి నా కావాలి నువ్వు మరీ ఆవేశపడిపోకుంది ఆల్రెడీ మావి డెలివరీకి ఈ రోజా అన్నట్టుంది చాలే ఊరుకోరా తక్కువ కడుపు కాదు కడుపు వచ్చేంత మాత్రాన పుట్టేది మగబిడ్డ కాదు అదంతా తర్వాత గానీ అవతల మన బాలుగాడి పరిస్థితి ఎలా ఉందో చూసొద్దాం మన ముసలోడు అంజిన వేసా అనుకోండి తర్వాత ఏంకొస్తాడేమో అద్భుతం అమోఘం సాక్షాత్ బాలకిష్ణుడే ఈ ఇంట్లో అవతరించబోతున్నాడు మగబిడ్డ ఆహా మిరు సందడి ఎదలో పలికే మరు మల్లేల మిరి చలులు సుధలే చిలికే సంగణియో మరు మల్లెల విరి చల్లులు సుధరి చిడికి ఆకాశ్వరగా మీరు రాఘో ఏ గారా లేరా చుకి

నేను చెప్పబోయే వార్త వినగానే మీరు కళ్ళు తిరిగిపోయి ఢాం మరి పడిపోతారు కదా మీ మీద వాటర్ చల్లాలి కదా అందుకే వాటర్ అడిగారు మీ ఆవిడ డెలివరీ అయ్యింది గవల పిల్లలు ఒకరు ఇంకొకరు అక్కడే కౌంటర్ లో కాలేసారు ఇంకొకరు కూడా ఆడే అనుకున్న తొట్టి అయింది మనకంటే చిన్నోడే గొప్పోడు చిన్న గొప్పని చూసే వరకు నేనేది నమ్మను తాతయ్య అంజనీ వేసి చెప్పాడు కదా ఈ అంజనాల మీద చాతబొల్ల మీద నాకు చస్తే నమ్మకలేదు మరి బాలుకి పుట్టేది ఎవరో తెలుసుకోవాలంటే ఒకటే మార్గం ఎలా ఆ చెవిలా పడే తొట్టి అదే ఇది మా పుట్టింటి వాళ్ళ నాకు ఇచ్చిన నగదు ఈ రోజు నుంచి ఇవన్నీ నీకే సొంతం అయితే నువ్వు వేళకి ఆహారం తీసుకొని పూర్తిగా విశ్రాంతి తీసుకోవాలి సరేనా రేయ్ నారాయణ రెడీ అమ్మగారు ఆ ఉదయం ఎర్లీ మార్నింగ్ గ్లాసుడు హార్లిక్స్ అండి ఆరు గంటలకు అప్పుడు బోర్నవిడ అండి ఉదయం ఎనిమిది గంటలకు వేడి వేడి ఇడ్లీలండి చికెన్ అండి అండి పాలండి మధ్యాహ్నం పదకొండు గంటలకి బత్తాయి రసం అండి మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాలకి ఏమో గ్లాసుడు గ్లూకోజ్ అండి సాయంత్రం ఏమో ఒక కేజీ పాలకోవా అండి ఇవన్నీ పుట్టేది బాలకృష్ణుడు కాదు మీ మాటలు చూడమ్మా నువ్వు మాత్రం నా మాట నిర్లక్ష్యం చేస్తే నేను ఊరుకోను చూసా మా అమ్మ పిచ్చి ప్రేమ ద్వేషించినా ప్రేమించినా ఇంతే విపరీతంగా ఉంటుంది ఏదేమైనా ఈ రోజు నుంచి నువ్వు ఇంటి మహారాణి అవును శైలు ఈ ఇంటికి మా అమ్మకి మగబిడ్డతో ఉన్న అనుబంధం అలాంటిది చిన్నప్పటి నుంచి జాతకాలు నమ్మే మా అమ్మ చనిపోయిన మా నాన్నే మళ్లీ ఇంట్లో పుట్టబోతున్నాడని గుడ్డిగా నమ్మింది ఆ నమ్మకంతోనే మా అన్నా వదిలిని దూరం చేసుకుంది ఇప్పుడు నీ పుణ్యమాని మళ్ళీ అందరం ఒకటైతే అంతకంటే కావాల్సిందే ఉంది చెప్పు తీసుకుని కొడతాను అమ్మా నేను చెప్పేది కాస్త నమ్ము తాతయ్య అంజని కంటే డాక్టర్ స్కానింగ్ చాలా పవర్ఫుల్ అన్నయ్య చెప్పింది కదా వాళ్ళిద్దరు చెప్పేది కూడా నిజమే వదిన స్కానింగ్ లో ఒక మగ పిల్లాడు విషయం మాత్రమే కాదు బాబు రంగేమిటి వెయిట్ ఏమిటి ఆరోగ్యం ఎలాగుంటుంది అన్నీ తెలుస్తాయి ఏమిటి సీరియస్ డిస్కషన్ లో ఉన్నట్టున్నారు బాలు శైలజ ని అర్జెంట్ గా హాస్పిటల్ తీసుకెళ్ళాలి హాస్పిటల్ కా శైలజ కి ఏమైంది శైలజ కి ఏం కాలేదురా ఒకసారి స్కానింగ్ చేయిద్దామని స్కానింగ్ దానికి బాబు ఆరోగ్యం ఎలా ఉందో తెలుసుకోవడానికి అరే స్కానింగ్ లో అవని తెలియమ్మా తెలియదు నేను ఎవర్ చెప్పారా నీకు నాకు తెలుసు తెలియదు నీకు ఏం తెలియదు అనుభవంతో నేను చెప్తున్నా అవును బాలు కడుపులో ఉన్న బిడ్డ పొజిషన్ కూడా తెలుస్తుంది ఓకే మీకు కావాల్సింది స్కానింగ్ రిపోర్టేగా సాయంత్రానికల్లా మీ ముందు ఉంచుతాను బాలు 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 నేను వస్తాను ప్లీజ్ కడుపు మావిడికి నీకు కాదు ఇదిగోండి మీ రిపోర్ట్ మీకు పుట్టబోయేది ఆడపిల్ల ఆడపిల్ల కావాలంటే పది రూపాయలు ఎక్స్ట్రా తీసుకోండి ఇంకోసారి టెస్ట్ చేసి చూడండి ప్లీజ్ మీటర్ మీద ఎక్స్ట్రా తీసుకోవడానికి ఏమైనా ఆటో రిక్షా అనుకున్నారా స్కానింగ్ రిపోర్ట్ ఇందులో ఏం తేడా ఉండదు మీకు పుట్టబోయేది ఆడపిల్ల ఏంటమ్మా ఏమైంది ఆడపిల్ల దీనికి ఎంత బాధపడితే ఎలా రా మా అమ్మ గురించి నీకు తెలిసిందేగా తన పిచ్చి నమ్మకాలు మూఢ విశ్వాసాలతో మా ఇద్దరు అన్నీ ఇంట్లోంచి బయటికి ఇప్పుడిప్పుడే కోడల మీద ప్రేమ చూపిస్తున్న మా అమ్మకి ఈ విషయం తెలిసిందంటే కాదు ఏయ్ మీ ఇంట్లో ఎలాగో నీకు అందరు నమ్ముతున్నారుగా డెలివరీ వరకు నమ్మించరా ఎలా ఈ స్కానింగ్ రిపోర్ట్ ఇంటికి తీసుకెళ్తే మా అన్నయ్య ఎక్సరే కళ్ళతో ఇట్టే పసిగట్టేస్తారు అయితే పనిచేద్దాం రా నా స్కానింగ్ రిపోర్ట్ నువ్వు తీసుకో మాకు పుట్టేది ఎలాగో మగపిల్లాడని డాక్టర్ చెప్పారు కదా అయితే రిపోర్ట్ మాత్ర ఈ విషయం మీ అమ్మ అన్నయ్యలకు తెలియదు కాబట్టి డెలివరీ వరకు నమ్మించొచ్చు ఆ తర్వాత ఏం చేస్తావరా ఆరు నెలల్లో ఎన్నో అద్భుతాలు జరగొచ్చు దేవుడి మీద భారం వేసి చూడండి కొన్నాళ్ళైనా శైలజ మనశ్శాంతిగా ఉంటుంది ఈ లోపల మీ అమ్మగారి మనసు మారచ్చు కూడా ఏమో నాకు నమ్మకం లేదు కానీ ఇంతకంటే వేరే దారి కనపడటం లేదు సరే కానీ మేనేజ్ <laughs> చేస్తాం